శ్రీమద్ భాగవతం రెండో స్కందంలోని 84 నుండి 86 వరకు పద్యాలు. అంతేకాదు, శరీర నిర్మాణానికి ఉపయోగపడే పృథివ్యాది పంచమహాభూతాలు, పుట్టుకకు హేతువులైన కర్మలు, కర్మ ప్రవృత్తికి హేతువైన కాలము, కాలము మార్పునకు కారణమైన స్వభావము, కర్మ ఫలం అనుభవించే జీవుడు అంతా వాసుదేవ స్వరూపాలే అని తెలుసుకో. ఆ దేవుని కంటే అన్యమైనది లేదు. ఇది నిజం. ఈ లోకాలన్నీ నియమించేవాడు శ్రీమన్నారాయణుడే. వేల్పులు నారాయణుని శరీరం నుండి పుట్టినవారే. వేదాలు, యాగాలు, తపస్సులు, ప్రాణాయామాది యోగాలు, విజ్ఞానము అంతా నారాయణుని ఆరాధనా రూపమైనవే. జ్ఞానం వల్ల సాధించే ఫలం కూడా నారాయణుని ఆధీనంలోనే ఉంది. నిర్వికారుడు, సర్వాంతర్యామి, సర్వదర్శనుడు అయిన భగవంతుని క్రీగంటి చూపు వల్లనే నేను జన్మించాను. ఆయన కటాక్షం వల్లే ప్రేరణ పొంది సృజింపదగ్గ విశ్వమంతటిని సృజిస్తున్నాను. గుణరహితుడైన ఈశ్వరుని నుండి రజస్సు, తమస్సు, సత్వము అనే మూడు గుణాలు పుడుతున్నాయి. అవి ఉత్పత్తికి, స్థితికి, లయకి హేతువులవుతున్నాయి. ఈశ్వరుని నుండి రజస్సు, సత్వము, తమస్సు అనే మూడు గుణాలు పుడుతున్నాయి. అవి ఉత్పత్తికి, స్థితికి, లయకి హేతువు, లయానికి హేతువులవుతున్నాయి. కార్యభావంలోనూ, కారణభావంలోనూ, కర్తృత్వ భావంలోనూ ద్రవ్యాలైన పృథివ్యాది పంచ మహాభూతాలను, జ్ఞానరూపాలైన బ్రహ్మాది దేవతలను, క్రియారూపాలైన ఇంద్రియాలను ఆశ్రయిస్తున్నాయి. జీవుడు సదా ముక్తుడే అయినా మాయతో కూడి ఉండడం వల్ల ఆ త్రిగుణాలు అతన్ని బంధిస్తున్నాయి. జీవుణ్ణి కప్పివేసే ఉపాధులైన ఈ మూడు గుణాలను కల్పించి తద్వారా ఈశ్వరుడు ఇతరులకు ఏమాత్రం గోచరించక తనకు మాత్రం గోచరించే తత్వంతో ఈ విధంగా వినోదిస్తూ ఉంటాడు. ఆ ఈసుండనంతుడు హరినాయకుడి భువనములకు నాకు నీకున్ మాయకు ప్రాణి వ్రాతము కీయడలందేద ఈశ్వరేతరము సుతా. కుమారా, ఆ పరమేశ్వరుడు తుది లేనివాడు. ఆ శ్రీహరి ఈ లోకాలకు, నాకు, నీకు, మాయకు, ప్రాణ సముదాయానికి ప్రభువు. ఆయన కంటే అన్యమైనది ఏదీ ఈ జగత్తులో లేనే లేదు. ఈశ్వరుడు మాయకు నియామకుడు. ఆ ప్రభువుకు తన మాయ వల్ల కాలము, జీవాదృష్టము, స్వభావము అప్రయత్నంగా సిద్ధించాయి. వాటిని ఆయన వివిధ రూపాలుగా చేయాలని నిశ్చయించుకుని సృష్టి కార్యానికి సహకారులుగా స్వీకరించాడు. ఈశ్వరునిచే అధిష్ఠింపబడ్డ మహత్తత్వం ఆ కారణంగా కాలం నుండి త్రిగుణాల వ్యత్యాసము, స్వభావం నుండి పరిణామము, జీవుని అదృష్ట రూపంలో ఉన్న కర్మ నుండి జన్మము సిద్ధించాయి. రజోగుణం చేత సత్వగుణం చేత వృద్ధి పొందిన మహాత్మ్యం వికారానికి లోనైంది. దాని నుండే తమోగుణ ప్రధానమైనది పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు రూపంగా కలది అయిన అహంకారం జన్మించింది. ఆ అహంకారం మళ్ళీ వికారానికి లోనై ద్రవ్యశక్తి అయిన తామసమని, క్రియాశక్తి అయిన రాజసికమని, జ్ఞానశక్తి అయిన సాత్వికమని మూడు రూపాలుగా పరిణమించింది. పంచభూతాలకు మూల కారణమైన తామసాహంకారం నుండి ఆకాశం పుట్టింది. ద్రష్ట అయిన ఆత్మకు దృశ్యమైన జగత్తుకు బోధకము సూక్ష్మరూపమై ఉన్న శబ్దము ఆకాశానికి గుణమైంది. వికారానికి లోనైన ఆకాశం నుండి స్పర్శ గుణప్రధానమైన వాయువుకు పుట్టింది. తనకు కారణమైన ఆకాశమందలి శబ్దము, తనకు సహజమైన స్పర్శను అనే రెండు గుణాలు వాయువునకున్నాయి. వాయువు శరీరంలో ప్రాణరూపంలో ఉంటుంది. ఇది ఇంద్రియ పాటవానికి, మనోబలానికి, శరీర శక్తికి హేతు అవుతుంది. వికారం పొందిన వాయువు నుండే రూపం, స్పర్శం, శబ్దం అనే మూడు గుణాలతో పాటు తేజస్సు జన్మించింది. తేజస్సు నుండి రసం, రూపం, స్పర్శం, శబ్దం అనే నాలుగు గుణాలతో పాటు జలం జన్మించింది. జలం నుండి గంధం, రసం, రూపం, స్పర్శం, శబ్దం అనే నాలుగు గుణాలతో పృథ్వీ పుట్టింది. పై చెప్పినవన్నీ తామసాహంకారం నుండి కలిగినవి. వికారానికి లోనైన సాత్వికాహంకారం నుండి మనస్సు పుట్టింది. అంతేకాక ఆ సాత్వికాహంకారం నుండి దిక్కులు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని దేవతలు, అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మిత్రుడు, ప్రజాపతి అనే 10 మంది దేవతలు పుట్టారు. తన తైజసమైన రాజసాహంకారం నుండి శ్రవణం మొదలైన 5 జ్ఞానేంద్రియాలు, వాక్కు మొదలైన 5 కర్మేంద్రియాలు, బుద్ధి, ప్రాణము కలిగాయి. ఆ 10 ఇంద్రియాలకు అధిదేవతల వివరం ఇది. శ్రవణేంద్రియాలకి దిక్కులు, ద్విగింద్రియాలకు వాయువు, నేత్రేంద్రియాలకు సూర్యుడు, రసేంద్రియాలకు ప్రచేతసుడు, ఘ్రాణేంద్రియాలకు అశ్విని దేవతలు, వాగేంద్రియాలకు అగ్ని, హస్తేంద్రియాలకు ఇంద్రుడు, పాదేంద్రియాలకు ఉపేంద్రుడు, బుధేంద్రియాలకు మిత్రుడు, ఉపస్థేంద్రియాలకు ప్రజాపతి దేవతలుగా ఉన్నారు. బుద్ధి జ్ఞానం కలిగించే అంతఃకరణంలో ఒక భాగం ప్రాణం, క్రియను కలిగించే అంతఃకరణం, స్తోత్రం మొదలైన 10 ఇంద్రియాలతో కూడిన భూతాలు, ఇంద్రియాలు, మనస్సు, శబ్ద స్పర్శాది గుణాలు విడివిడిగా ఉన్నప్పుడు బ్రహ్మాండం అనే శరీరాన్ని నిర్మించలేకపోయాయి. ఇల్లు కట్టాలంటే అనేక వస్తువులను ఒక చోట చేర్చితే కానీ సాధ్యం కాదు కదా. అదే రీతిగా పైన చెప్పిన భూతాలు, ఇంద్రియాలు, మనస్సు, గుణాలు భగవంతుని శక్తి వల్ల ప్రేరణ పొంది ఒక్కొక్కటిగా చేరాయి. సమిష్టిగాను వ్యష్టిగాను కలిసి చేతనాలు అచేతనాలు కల్పించాయి. అలా ఈ బ్రహ్మాండాన్ని నిర్మించాయి. ఆ విధంగా నిర్మింపబడ్డ అండకోటి సంవత్సరాలు వరకు నీళ్లలోనే ఉండిపోయింది.
ఆ పైన కాల కర్మ స్వభావాలకు లోని కానివాడు, అన్నిటినీ ప్రాణవంతాలుగా చేయగలవాడు అయిన ఈశ్వరుడు ప్రాణరహితమైన దానిని ప్రాణసహితం చేశాడు. కాల కర్మ స్వభావాలకు ప్రేరకుడైన ఆ పరమేశ్వరుడు మహావరణ జల మధ్యంలో ఉన్న బ్రహ్మాండంలో జీవరూపంలో ప్రవేశించి దాన్ని మిక్కిలి విస్తృతం చేశాడు. చివరికి ఆ అండాన్ని భేదించుకుని వెలికి వచ్చాడు. అది ఎలా జరిగిందో విను. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.